Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి స్థానిక దర్శి తహసీల్దార్ కార్యాలయంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న మీకోసం కార్యక్రమంలో దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దర్శి ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఎం ఎల్ టి గ్రూప్లో సీట్లు పెంచాలని డిమాండ్ చేస్తూ స్థానిక డిప్యూటీ తహసీల్దార్ ఆకుల రవిశంకర్ వినతి పత్రం సమర్పించడం జరిగింది.
ఈ సందర్భంగా రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గం అధ్యక్షులు జి ప్రేమ్ కుమార్, నవ్యాంధ్ర మాదిగ చర్మకారులు డప్పు కళాకారుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కవలకుంట్ల గోవింద్ ప్రసాద్ మాదిగ మాట్లాడుతూ, దర్శి నియోజకవర్గంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో బడుగు బలహీన వర్గాల పేద విద్యార్థులు విద్యను చదువుతున్న తరుణంలో వృత్తి విద్య నైపుణ్య గ్రూపులో కేవలం నలభై సీట్లు కేటాయించడం వల్ల ఆ గ్రూపుకి అరవై అప్లికేషన్స్ వచ్చినప్పటికీ నలభై మందినే విద్యను అభ్యసిస్తున్నారు. మిగతా ఇరవై మంది దళిత, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు విద్యకు దూరమవుతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రభుత్వ జూనియర్ కాలేజీ వృత్తి వైద్య నిపు నైపుణ్యం కోర్సులు సీట్లు పెంచి పేద విద్యార్థులకు విద్యను అభ్యసించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలు అయితేనేమి, ప్రభుత్వ హై స్కూళ్ళల్లో అయితేనేమి పేద విద్యార్థులు చదువుకునేటటువంటి కోర్సులు ఉన్నప్పటికీ ఆ కోర్సులో బోధించేటటువంటి బోధనా సిబ్బంది లేకపోవటము, బోధనా సిబ్బంది ఉంటే ఆ కోర్సుల యొక్క సీట్లు లేకపోవటం అనేది రాష్ట్రంలో చూస్తున్నాము. ముఖ్యంగా ప్రకాశం జిల్లా దర్శి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు వేరే కోర్సులు చదవలేక ఉన్నటువంటి పేద విద్యార్థులు పదో తరగతి పాస్ అయిన తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్లో ఏదైతే ఉందో ఏఎన్ఎం, డిఎంఎల్టీ లాంటి వృత్తి విద్యా కోర్సుల వైపు దృష్టి సారించారు. అందుకు అనుగుణంగా దర్శి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో డిఎంఎల్టీ కోర్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఇది హర్షించదగ్గ విషయం. కానీ అక్కడ ఏర్పాటు చేసినటువంటి నలభై సీట్లు మాత్రమే. ఇక్కడ ఎక్కువగా పేద విద్యార్థులు ఉన్నందువల్ల ఈనాటికి అరవై అప్లికేషన్లు రావడం జరిగింది. అక్కడ ప్రిన్సిపాల్ మేము సంప్రదించినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మాకున్న నలభై సీట్లు మాత్రమే, అప్లికేషన్లు మాత్రం అరవై ఇచ్చాయి. ఇరవై అప్లికేషన్లు వెనక్కి పంపించాల్సిన పరిస్థితి మా దగ్గర ఉందని చెప్పి వాళ్ళు తెలుపుతున్నారు. ఈరోజు రాష్ట్ర దళిత సేన, నవ్యాంధ్ర మాదిగ చర్మ డప్పు కళాకారుల పోరాట సమితి, ఎంఆర్పిఎస్ తదితర ప్రజా సంఘాల ద్వారా ప్రజా విజ్ఞప్తుల దినమైనటువంటి ఈరోజు డిటి గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎంతమంది అయితే అప్లికేషన్ పెట్టున్నారో ఆ యొక్క డిఎంఎల్టి కోర్సులకి వారందరికీ కూడా సీట్లు కేటాయించి వారు చదువుకునేందుకు అనుకూల వాతావరణం ఏర్పాటు చేయాలని, ప్రతి ఒక్కరిని కూడా డిఎంఎల్టి కోర్సు చేసేందుకు వారికి సీట్లు కేటాయించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారిని కోరాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి.